హాయ్ అండి, welcome to Thankyousirichannel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఇప్పుడు లేచాను నేను. ఇప్పుడు టైం ఎంత అయింది అనుకుంటున్నారు? సిక్స్ థర్టీ అయింది. లంచ్ బాక్సులు కానీ ఏమీ ప్రిపేర్ చేయలేదు, అసలు ఏం అవ్వలేదు. ఇప్పుడు లేచి వీడియో పట్టుకున్నాను, ఎందుకంటే అసలు వీడియో తీయడానికి అవ్వట్లేదు కదా. ఇంకా అందుకని ఈ రోజు నుంచి ఎలాగైనా కంపల్సరీ ఒక్కొక్క vlog పెట్టాలని, టైం అయినా సరే ఒక్కొక్క క్లిప్ లాగుదామని చెప్పేసి వీడియో అయితే పెట్టాను. రాత్రి మూవీకి వెళ్ళామన్నమాట. అమరన్ సింగ్ సినిమా ఉంది కదా, అది చాలా బాగుంది. ఫ్యామిలీతో చూడొచ్చు, పిల్లలతో కూడా చూడొచ్చు అని అన్నారనమాట ఈయన. సరే అయితే వెళ్దాము అంటే వెళ్దాం నడు అని చెప్పేసి అన్నారు. సరే నేను వెళ్ళాం. వెళ్ళి సినిమా అయ్యేసరికి ట్వెల్వ్ థర్టీ అలా అయింది. అంతే ఇంక ఇంటికి వచ్చిన తర్వాత పడుకుందాం అంటే ఇంక అసలు నిద్ర రాలేదు, ఏదో జాగారం చేసినట్టు అయిపోయింది అనమాట. అస్సలు నిద్ర పట్టలేదు. అటు దొల్లి ఇటు దొల్లి, కొన్ని టీవీ ఏమైనా చూద్దామా అంటేనేమో మళ్ళీ పిల్లలు ఇష్టపోతారు కదా, అందుకని చెప్పి అందుకని చెప్పి టీవీ పెట్టలేకపోతే సెల్ చూద్దాం అనుకున్నా. సెల్ ఎందుకులే మళ్ళీ ఏంటంటే ఒక వన్ అవర్ కంటిన్యూస్గా టీవీ కానీ సెల్ కానీ చూసాను అనుకో, ఏంటంటే ఐస్లోంచి వాటర్ వచ్చేస్తూ ఉంటాయి అనమాట. ఎందుకు మళ్ళీ ఇబ్బంది పడతారు, మళ్ళీ రేపు పొద్దున్న స్కూల్ ఉంది కదా అని ఇంకా అలాగ ఎటు పక్కకి ఏ పక్కకి దొల్లని అస్సలు నిద్ర పట్టల. ఇందాక ఇందాక నిద్ర పట్టింది. ఎప్పుడంటే ఐదు గంటలు నిద్ర పట్టింది. మళ్ళీ వన్ అవర్కి కరెక్ట్గా మళ్ళీ అలారం కొట్టింది. కొట్టేసిన అది అలారం కొట్టిన తర్వాత ఆఫ్ చేసేసి అటు ఇటు తొలితే సిక్స్ థర్టీ అయిపోయింది. సర్లే ఇంక లేగాలని చెప్పేసి ఇప్పుడైతే ఇంక లేచాను అనమాట. ఈ స్వెటర్ బాగుందా? ఈ స్వెటర్ వచ్చేసి మేము ఒకసారి హైదరాబాద్ వెళ్ళాం కదా సారీస్ నిమిత్తం, సారీస్ కొనుక్కుందామని చెప్పేసి వెళ్ళాం కదా. అప్పుడు ఎర్లీ మార్నింగ్ అనమాట. అక్కడ ఆ ఏరియా అయితే మర్చిపోయాను, ఎక్కువ మసీదులు అవి ఉన్నాయన్నమాట. ఆ ఏరియాలో బయటే రోడ్డు పైనే చిన్న చిన్న బండ్ల మీద పెట్టి అమ్ముతున్నారు. ఇది వచ్చేసి ఇది మామూలుగా ఇది ఎంత ఉంటుంది చెప్పండి. ఇలా టూ షేడ్స్ ఫుల్ హ్యాండ్స్ వచ్చాయన్నమాట. కాలర్ ఇలాంటివి ఎంతో కాదు, ఇక్కడ వరకు ఉన్నాయి, ఇక్కడ వరకు ఉందంతే. ఇది వచ్చేసి జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్ అంతే. బాగుంది కదా, అందుకని చెప్పేసి తీసుకున్నాను. ఇంకా చాలా ఉన్నాయి తీసుకుందాం అనుకున్నాం కానీ స్వెటర్స్ ఏం చేసుకుంటాం వింటర్ సీజన్కి కదా, ఎలాగ పిల్లలకి ఇది ఉందన్నమాట, ఇంకా నాకే లేదని చెప్పేసి ఈ పై కలర్లో తీసుకున్నాను అనమాట. చాలా బాగుంది కదా. చలి మాత్రం చాలా ఎక్కువ ఉందండి బాబు. పొద్దున్న లెగుస్తున్నానా అటువైపు కిచెన్ సైడ్ అసలు డోర్ ఓపెన్ చేస్తుంటే మొత్తం చల్లగా వచ్చేస్తుంది ఏసీ లాగా. ఓకే, vlog అయితే కంటిన్యూ చేస్తాను, స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? vlog అయితే కంటిన్యూ చేస్తాను, స్కిప్ చేయకుండా అయితే చూడండి.
ఫస్ట్ రైస్ పెట్టేశాను. ఈ వీడియో అంతా పట్టుకుని తీయడానికి అవ్వదు కదా, అందుకని ఏం చేశానంటే వీడియో స్టాండ్కి మొబైల్ ఫిక్స్ చేసేసి పక్కన పెట్టేశాను అనమాట. ఫ్రిడ్జ్ ఉంది కదా, ఫ్రిడ్జ్ పైన పెట్టాను. ఇంక ఇదంతా క్యాప్చర్ అవుతుంది అనమాట. నేను ఏం చేశానంటే ముందు రైస్ పెట్టేసి ఒక పక్కనేమో పాలు కూడా పెట్టేశాను. ఇంక సామాన్లు అయితే ఉన్నాయి, రాత్రి తోమేశాను. అయితే ఈయన లేట్గా వచ్చి తిన్నారనమాట. ఇంక ఒక్క కంచమే కదా అని నైట్ అయితే బద్దకిచ్చాను, అందుకని ఇప్పుడు కడుగుతున్నాను. తర్వాత ఇంకా కూర చూస్తే ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి చూస్తే మూడు క్యాప్సికమ్, కొన్ని ఏమో చామదుంపలు అలా ఉన్నాయన్నమాట. క్యారేజీలోకి అవి సరిపోయేలా లేవు. అందుకని ఏం చేశానంటే ఈ ఎగ్స్ తీసుకురా, ఇంక టిఫిన్ కూడా తీసుకొచ్చి ఇంక టిఫిన్ ఈరోజు చేయను అన్నాను అనమాట. అందుకని ఇంక టిఫిన్ అయితే తీ తీసుకురావడానికి వెళ్ళారు. వాటితో పాటు ఎగ్స్ కూడా తీసుకురావడానికి వెళ్ళారనమాట. ఇంకా అక్కికి ఆదర్శ్కి కోడిగుడ్డు ఉక్కురు చేసేసి బూందీ ఉంది ఫ్రిడ్జ్లో, అది అలాగే ఉండిపోతుంది, తినమంటుంటే వీళ్ళు తినట్లేదు అనమాట. ఇంక సరే మా ఇద్దరికేమో బూందీ కర్రీ చేసేసి వీళ్ళిద్దరికేమో కోడిగుడ్డు కూర అయితే చేసేద్దామని చెప్పేసి ఇంక ఉల్లిపాయలు అయితే కోస్తున్నాను అనమాట. కోసేసి ఒక పక్కన అన్నం అయిపోయింది, అన్నం వాష్ చేసి అన్నం దింపేసి పాలు కూడా అయిపోయాయి అనమాట. అవి కూడా దింపేసి రెండు స్టవ్ల మీద ఉల్లిపాయలు అయితే వేసేసి వేపుతున్నాను సిమ్లో పెట్టి, నేను ఇంకా రాలేదు కదా అని. తర్వాత ఇంకా గదులు అయితే తుడిచేస్తున్నాను గబగబా. చాలా చలిగా ఉందండి బాబా, ఎంత చలిగా ఉందో అసలు. ఇలా డోర్లు ఓపెన్ చేసి సెవెన్ వరకు కూడా తీసి ఉంచలేకపోతున్నాను, అంత చలి పట్టేస్తుంది. ఏదో ఏసీ గాలి వచ్చినట్టు వచ్చేస్తుంది లోపలికి. ఇంక మరి తప్పదు కదా, టైం అయిపోద్ది కదా అని ఇంకా అలా స్వెటర్ వేసి మేనేజ్ చేస్తున్నాను అనమాట. ఇంకా పిల్లలు అయితే లేచారు, ఆదర్శ లేచాడు, అక్క అయితే ఇంకా మంచం మీద దొలుతుంది అనమాట, బ్రష్ అయితే చేస్తున్నాడు. ఈ లోపల ఈయన వచ్చారు. ఇంకా గుడ్లు తీసుకొని గబగబా ఒక పక్కన కోడిగుడ్డు కూర అయితే చేసేసి ఇంకొక పక్కన బూందీ కూర అయితే ప్రిపేర్ చేస్తాను అనమాట. ఇప్పుడు గవర్నమెంట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే ప్రతి మహిళకి, అంటే ఎయిటీన్ ఇయర్స్ దాటిన ప్రతి ఒక్కరికి వేస్తున్నారు అన్నారు కదా, అది మీరు అప్లై చేశారా? నేనైతే ఇంకా అప్లై చేయలేదు. ఎలాగా ప్రాసెస్ ఎలా అప్లై చేయాలని చెప్పేసి కనుక్కుంటున్నాను అనమాట. అయితే మా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు అయితే అప్లై చేశారంట. వాళ్ళు ఏం చెప్పారంటే నాకు బ్యాంక్ ఉంటుంది కదా, బ్యాంక్ అకౌంట్ బుక్ ఉంటుంది కదా, అది ఒరిజినల్ తీసుకెళ్ళాలి. తర్వాత మొబైల్ ఫోన్ ఒకటి తీసుకెళ్ళాలి, దానికి ఓటీపీ వస్తుందంట. ఆ ఓటీపీ వాళ్ళు వెంటనే వాళ్ళు అడుగుతారంట. అందుకని పనిచేసే మొబైల్ ఉంటుంది కదా, అంటే మనకి ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ ఉంటుంది కదా, ఆ మొబైల్ కూడా తీసుకెళ్ళాలంట. ఓటీపీ అక్కడ జనరేట్ చేస్తారు వాళ్ళు, అది వాళ్ళకి కావాలంట. సో అదొకటి. తర్వాత ఇంకొకటి ఏదో చెప్పారండి, ఆధార్ కార్డు ఒరిజినల్ అలాగే జిరాక్స్ కాపీ ఒకటి కూడా తీసుకెళ్ళాలంట. ఇవి తీసుకెళ్తే వాళ్ళు అప్లై చేస్తారని చెప్పేసి అన్నారు. ఇంతకీ ఎక్కడంటే మా దగ్గర మా చుట్టుపక్కల చెప్పిన వాళ్ళు, అంటే వాళ్ళు పెట్టుకున్న వాళ్ళు అప్లై చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏం చెప్పారంటే పోస్ట్ ఆఫీస్లో చేస్తున్నారని చెప్పేసి అన్నారు. నేను ఒకసారి పర్మిషన్ కానీ లేదంటే హాఫ్ డే లీవ్ కానీ తీసుకుని నేను కూడా అప్లై చేయాలి, ఇంకా చేయలేదు వీళ్ళు చెప్పడం అనమాట. మీకు ఒకసారి గుర్తు చేసినట్టుగా ఉంటుందని ఈ వీడియోలో ఒకసారి గుర్తు చేస్తున్నాను అనమాట. అప్లై చేయకపోతే కనుక అప్లై చేయండి.
ఇది మళ్ళీ వెంటనే ఏం పడదు, కానీ ఇప్పుడు అంతా అప్లై చేసుకున్న తర్వాత ఒక టూ మంత్స్ తర్వాతనో త్రీ మంత్స్ తర్వాతనో మనీ అయితే యాడ్ అవుతుందంట. ఇది వరకు మీకు గుర్తుందా, one year back two years back అనుకుంటా, ఆహా దగ్గరలో కరోనాలో అనుకుంటాను, ఆయుష్మాన్ భవ అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళకి ప్రతి బ్యాంక్ అకౌంట్కి ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ వేశారు కదా మోదీ, గుర్తుందా? అది కనుక ఆ మనీ కనుక వచ్చిన వాళ్ళు అయితే ఇప్పుడు సపరేట్గా అయితే అప్లై చేయక్కర్లేదు, డైరెక్ట్గా ఇంక fifteen hundred కూడా దాంట్లో పడిపోద్ది. అలాగా అంటే already government first time sanction చేసి మనీ పడ్డది కాబట్టి అదే అకౌంట్లోకి మళ్ళీ పడిపోద్ది అనమాట, ఇంక సపరేట్గా అప్లై చేయక్కర్లా. అలాగా ఆయుష్మాన్ భవ మనీ పడలేని వాళ్ళు ఉంటారు కదా, నాకైతే పడలేదు అప్పుడు, వేరే అదే వేరే వాళ్ళకి పడినప్పుడు వింటాం కదా, అలా అది గుర్తుందనమాట. నాకైతే అప్లై నేను నాకైతే అప్పుడు ఆయుష్మాన్ భవ మనీ పడలేదు ఫైవ్ హండ్రెడ్ రూపీస్. ఇప్పుడు అందుకని నేను కూడా అప్లై చేయాలి, లీవ్ కానీ లేదంటే పర్మిషన్ కానీ తీసుకుని వెళ్ళాలి. ఒకవేళ అయినది ఎక్కువ ఉందనుకోండి టైం ఎక్కువ పడుతుంది కదా, అందుకనే హాఫ్ డే లీవ్ కానీ తీసుకోవాలి. తర్వాత ఇంక స్కూల్కి అయితే టైం అయిపోతుంది, కరెక్ట్గా ఎయిట్ థర్టీ కల్లా స్కూల్లో ఉండాలండి, లేదంటే రెడ్ మార్క్ వేసేస్తారు. అందుకని ఇంకా గబగబా ఇంకా క్యారేజ్లు అయితే పెట్టేసి మొత్తం ముగ్గురికి బాక్సులు పెట్టేశాను. నేనైతే బూందీ కూర పెట్టుకున్నాను, వీళ్ళిద్దరికైతే కోడిగుడ్డు కూర వేసి పెట్టేశాను అనమాట. తర్వాత ఇంకా నిన్న నైట్ అయితే బట్టలు ఆరేసాను, వాషింగ్ మిషన్లో స్పిన్ పెట్టేసి చేస్తాను అనమాట. అది ఆల్రెడీ ఆరిపోయాయి, జస్ట్ అలాగ కొంచెం ఎండ తగిలితే మొత్తం పూర్తిగా డ్రై అవుతాయి కదా అని చెప్పేసి ఇంకా ఎయిట్ ఫిఫ్టీన్ వరకు పైన ఉంచేసాను. ఇంకా తర్వాత ఇంకా పైకి వెళ్ళి నేను రెడీ అయిపోయిన తర్వాత పైకి వెళ్ళి బట్టలు అయితే తీసి తెచ్చేసుకున్నాను. ఈరోజు అయితే ఇంక టిఫిన్ చేయలేదు కదా, ఇంట్లో అయితే చేయలేదు, ఇంక బయట నుంచి తెప్పిస్తాను. వీళ్ళిద్దరికైతే పూరి కావాలన్నారు, వీళ్ళిద్దరికి పూరి, నాకైతే దోశ తీసుకొచ్చారు. ఏంటో కానీ అండి, ఇదివరకు బయట టిఫిన్లు అవి తినేదాన్ని, ఇప్పుడు బయట టిఫిన్లు తినాలంటే కొంచెం ఏదోలా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి ఏంటంటే బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసేసి స్కూల్కి వెళ్ళిపోతున్నాను, కానీ భయం ఏంటంటే మళ్ళీ ఏమైనా గ్యాస్ ఫామ్ అయ్యి, అంటే మొత్తం నైట్ అంతా కూడా ఫాస్ట్లోనే ఉంటుంది కదా, ఫాస్టింగ్లోనే ఉంటుంది కదా, అయితే బ్రేక్ఫాస్ట్ కంపల్సరీ చేయాలన్నమాట. అయితే ఒక్కొక్కసారి నేను స్కిప్ చేసేస్తున్నాను, మళ్ళీ ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయేమో అని భయం వేసి. ఇంకా నాకైతే ఇప్పుడు ఈ దోశ తినడం ఇష్టం లేదు, కానీ ఏం చేస్తాం అని చెప్పేసి కొంచెం దోశ అయితే సగం ముక్క అయితే తిన్నాను, మిగిలిన సగం అయితే అక్కి తింటాను అందనమాట. అక్కికి అయితే రెండు ముక్కలు పెట్టేసరికి అది వద్దంది, మళ్ళీ ఆదర్శకి ఒక రెండు ముద్దలు పెడితే అలా అయితే దోశ కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇంకా ఇప్పుడైతే స్కూల్కి బయలుదేరుతున్నాము, మొత్తం క్యారేజీలు అన్నీ పట్టేసుకుని మొత్తం బండి మీద అయితే బయలుదేరుతున్నాము. నిజంగా ఎన్ని బాక్సులు అవుతున్నాయో తెలుసా, నాకు ఒక బాక్స్, ఆదర్శకు బాక్స్, అక్కికి బాక్స్, ఏంటి రైస్, మళ్ళీ కూరలకు ఒక మూడు, వాటర్ బాటిల్స్ మూడు, ఇద్దరికి రెండు స్పూన్లు, ఒకవేళ చారు అలాంటివి పెడితే మళ్ళీ అవి సపరేట్, అవి కాకుండా మళ్ళీ ఇద్దరికి స్నాక్స్ బాక్సులు, ఎన్ని అవుతున్నాయో బాక్సులు. ఈయన కూడా క్యారేజ్ తీసుకెళ్ళిపోతున్నారు అనమాట. మళ్ళీ ఈవినింగ్కి ఈయన బాక్సులు, ఏ సాయంత్రానికి ఎన్ని కడగాల్సి వస్తుందో. ఇంకా స్కూల్ అయిపోయింది, ఇంక స్కూల్ అయిపోయిన తర్వాత ఇంటికైతే వచ్చామన్నమాట. అయితే ఆదర్శకి రేపటి నుంచి ఎగ్జామ్స్, రేపు ఎంఎస్ అండ్ జీకే ఎగ్జామ్స్ అనమాట. ఇంకా అందుకని ఇంక రాగానే ఏం చేశానంటే హీటర్ పెట్టాను అనమాట. అవి హీట్ అయ్యే లోపల కనీసం ఒక లెసన్ అయినా అప్ చెప్పేస్తాడు కదా అని నేను బుక్ తీయమంటే సరే అని చెప్పేసి ఫస్ట్ లెసన్ అయితే అప్ చెప్తున్నాడు అనమాట. ఒకటి హార్డ్ వర్డ్స్ ఒకసారి, క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఒకసారి అలా అయితే అప్ చెప్తున్నాడు. నేను పనులు చేసుకుంటూ ఒకటొకటి అప్ చెప్పేసుకుంటున్నాను అనమాట. ఒక పక్కనైతే హీటర్ పెట్టేసాను, అవి హీట్ అవుతున్నప్పుడు ఈ సామాన్లు అయితే తోమేశాను అనుకోండి, పని అయిపోద్ది కదా. ఇంకా అందుకనే వాడిని చదవమన్నాను. ఈ లోపు అక్కిని కూడా స్నానం చేయించేస్తే పని అయిపోద్ది. తర్వాత వంట చేసి వీళ్ళిద్దరికి తినిపించేస్తాను. ఈ రోజు ఏంటో కానీ కాళ్ళు బాగా లాగేస్తున్నాయండి బాబు, తలపోటు వచ్చేస్తుంది బాగా. కానీ ఒక రోజు నిద్ర లేకపోతే నిజంగా నెక్స్ట్ డే చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా, ఇరిటేట్గా, ఏ సౌండ్ వచ్చినా అలా చాలా చిరాగ్గా ఉంటుంది కదా. ఇప్పుడు నేను అదే పొజిషన్లో ఉన్నాను అనమాట. స్కూల్ అంతా బాగానే ఉంది కానీ ఇంక ఇప్పుడు చాలా చిరాకు వచ్చేస్తుంది. పైగా వీళ్ళిద్దరూ దెబ్బలాట్లు, ఇద్దరికి ఒకేసారి ఒకే వస్తువు కావాలి, ఇద్దరికి ఒకటే కావాలి. చిన్నపిల్ల కదా అని వాడు ఊరుకోడు, అన్నయ్య కదా అని ఇది ఊరుకోదు అనమాట. ఇంక ఇలా ఉంది ఇద్దరు దెబ్బలాట్లు. ఇంకేం చేస్తాం, తప్పదు. ఇంకా వీళ్ళు ఎదిగే వరకు ఇంకా అంతే. ఇంకా తర్వాత అయితే ఇప్పుడు ట్యూషన్ అయితే స్టార్ట్ అవుద్ది, సిక్స్కి స్టార్ట్ అవుతుంది అనమాట. ఇంక ఈ లోపల ఇంక గబగబా వంట చేసేద్దాం అని ఉంది. కానీ నాకు ఏమనిపిస్తుంది అంటే వంట కాకుండా ఏమైనా బయట నుంచి తెప్పించేసుకుందాం అనిపిస్తుంది, అంత అలా ఉందనమాట. ఇంక నుంచి అక్కడ వంటింట్లో వంట చేయాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంది ఈరోజు ఏంటో. మ్యాక్సిమం కుదిరితే బయట నుంచే ఈరోజు తెప్పించేస్తాను, నేనైతే వంట చేయలేను. సామాన్లన్నీ తోమేశాను కదా, ఇంకా ఇంక పని ఏం లేదు. వీళ్ళిద్దరికైతే స్నానాలు అయితే చేంజ్ చేసి ఆదర్శ అయితే చేసేస్తాడు, అక్కకైతే చేంజ్ చేసి ఇంకా ట్యూషన్లో అయితే కూర్చుంటాను. ఇంకా ఏదో ఒకటి ఈ ఒక రోజుకి ఏం కాదులే కానీ తెప్పించేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ vlog అయితే ఇక్కడికి స్టాప్ చేస్తున్నాను. మళ్ళీ ఈ vlog కంటిన్యూషన్ మళ్ళీ రేపటి వ్లాగ్లో అయితే కంటిన్యూ చేస్తాను. ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితేనే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక విషయం ఏంటంటే ఆల్రెడీ చెప్పాను కదా, fifteen hundred రూపీస్కి అప్లై చేశారు కదా, అది ఒకవేళ ఎవరైనా అప్లై చేస్తే ఆ ప్రాసెస్ ఎలా చేశారన్నది కమెంట్ సెక్షన్లో అయితే రాయండి. నేను వెళ్ళినప్పుడు నాకు యూజ్ అవుతుంది, అలాగే వేరే వాళ్ళు చూసినప్పుడు కూడా వాళ్ళకి కూడా యూజ్ అవుద్ది కదా. అప్లై చేస్తే రాయండి. నేను కనుక అప్లై చేశాను అనుకోండి, నేను కంపల్సరీ మీకు వీడియో అయితే షేర్ చేస్తాను.
బిర్యానీ.
ఇంకా కాదు అలా బిర్యానీ బిర్యానీ అంటారు అలాగా. కిలోమీటర్ తేవాలా ఏంటి?